Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణంలో మోతుకపల్లి నందు గంగమ్మదేవి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం మోతుకపల్లి గ్రామస్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. 3 రోజుల నుండి గంగమ్మదేవి అమ్మవారికి పంచామృత మహా అభిషేకం, కలశార్చన, నవగ్రహ హోమం, చండీ హోమం, మహాపూర్ణాహుతి, మహామంగళహారతి, అర్చన, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ గంగాదేవి అమ్మవారి కరుణా కటాక్షాలు చల్లని దీవెనలు ఎల్లవేళలా ప్రజలపైన ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మెలగాలని కోరుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి, వేద మంత్రాలతో ఆశీర్వదించి, భక్తాదులకు తీర్థ ప్రసాదాలు, భోజన కార్యక్రమాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శ్రీ గంగమ్మ దేవతాభ్యో నమః, దేవతాయే నమః. ఇక్కడ నాకు అందిన సమాచారం ప్రకారం ఈ మోతుకపల్లి గ్రామంలో సుమారు ఒక 60-70 సంవత్సరాల క్రితము ఒక ఆమె ఎవరో ఇక్కడ ఒక రాయి, అంటే రాయి అంటే మనము నిర్గుణంగానే కొలచాలి. ఏ దేవతను కొలిసినా నిర్గుణంగా, ఇప్పుడు ఈశ్వరుడు అనుకోండి లింగం, అట్లా శాలిగ్రామాలు ఉంటాయి. శాలిగ్రామాలు కూడా దానికి రూపం ఉండదు. ఆ విధంగా ఒక గంగమ్మ అని ఇక్కడ స్థాపన చేసినారు. నా ఉద్దేశం ప్రకారం ఇక్కడ పక్కనే పెన్నా నది ఉంది కాబట్టి నది అంటే నది దేవతలందరూ గంగమ్మని, నీళ్ళనంతా గంగమ్మ అంటాము. ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు. పూర్వీకులు ఎందుకు స్థాపన చేసినారు అంటే ఈ నది ఎప్పుడు సుభిక్షంగా పారుతూ ఈ నది ఎల్లప్పుడూ పారుతూ ఇక్కడ చుట్టుముట్టు ఉండే ప్రజలకంతా భూములు సస్యశాలంగా ఉండాలని ప్రతిష్ఠించి ఉంటారు. అది అయిన తర్వాత కొన్ని సంవత్సరాల పూజలు జరగకుండా పోయినాయంట. తర్వాత గ్రామ ప్రజలంతా చేరుకొని ఈ అమ్మవారికి పూజలు జరుపుతూ వచ్చినారు. ఇప్పుడు అందరూ గ్రామస్తులు ప్రజలు అందరూ చేరి అన్యోన్య సహాయంగా ఒక చిన్నగా దేవాలయాన్ని కట్టి అమ్మవారిని ఊరికే రాయి రూపంలో కాకుండా ఒక విగ్రహ రూపంలో ప్రతిష్ఠ చేయాలని సంకల్పం చేసి ఈ మోతుకపల్లి ప్రజలు అందరూ చేరి దేవాలయాన్ని నిర్మించి అమ్మవారి ప్రతిష్టను నిన్న ఈ రోజు చేయాలని నిశ్చయించి ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుతున్నారు. నిన్న ఉదయం మేమందరూ పుణ్య గణపతి పూజ, గంగమ్మ పూజ, తర్వాత పుణ్యాహము, నాంది, కలశ స్థాపన ఇత్యాదులు చేసి అమ్మవారికి ఒక చైతన్యం రావాలంటే శాస్త్రం ఏం చెప్తుందంటే జలాది అధివాసాలు చేయాలని చెప్తుంది. ముఖ్యంగా 5 అధివాసాలు: జలాధివాసం, క్షీరాధివాసం, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాధివాసం. దీని మధ్యలో మహాస్తపనం. మహాస్తపనం అంటే దాదాపు ఒక 30 కలశాలతో నానా ద్రవ్యాలు, పంచామృతాలు, పంచగవ్యాలు, గంధోదకాలు, పసుపు, కుంకుమ ఇత్యాది, పుట్టమన్ను, ఇటువంటి రకరకాల ఔషధీ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం జరిపించినాము. తర్వాత నిన్న రాత్రి అమ్మవారిని శయ్యాధివాసం అంటే నిద్రపోయినిచ్చి శుభముహూర్తంలో అమ్మవారిని స్థిరీకరించి ఇప్పుడు శుభముహూర్తంలో అమ్మవారికి నేత్ర ఉన్మీలన అంటే మనము పుట్టిన తక్షణమే కళ్ళు తీస్తామంట, ఆ ప్రాణం వస్తుందన్నమాట. ఆ నేత్ర ఉన్మీలన, ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరిపి హోమాలు, దాదాపు నవగ్రహ హోమము, ప్రధానంగా గంగమ్మ వారి హోమము, తత్వ హోమము, కళాహోమం అంటే షణ్ణవతి 96 కళలు ఉంటాయంట. ఒక జీవ కళలు 96 కళలు ఉంటాయంట. ఆ కళాహోమాలు ఇత్యాదిని చేసి ఇప్పుడు పూర్ణాహుతి చేస్తాము. పూర్ణాహుతి అయిన తర్వాత అమ్మవారికి అక్కడ ప్రతిష్ఠించినటువంటి 48 కలశాలతో అమ్మవారికి అభిషేకము, పంచామృతాభిషేకము, క్షీరాభిషేకము, దధి, పెరుగు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పళ్ళు, ఇటువంటి అన్ని అభిషేకాలు చేసి అమ్మవారికి అలంకారం చేసి మహామంగళారతి చేసి అందరికీ భక్తాదులకి తీర్థ ప్రసాదాలు, అన్న సంతర్పణ ఇటువంటి కార్యక్రమాలన్నీ గ్రామ ప్రజలు ఏర్పాటు చేసినారు. ఈ గంగమ్మ ఇక్కడ వెలచి ఈ గ్రామ ప్రజల్ని చల్లగా ధనధాన్యాలు, ఐశ్వర్యాలు అన్ని ఇచ్చి చల్లగా సకాలంలో వర్షాలు కురిసి అందరినీ అమ్మవారు కాపాడాలని గ్రామ ప్రజల సహాయంతో ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఈ గ్రామానికి ఉంటుందని మేము ఆశిస్తూ అందరికీ మంచిది కావాలని కోరుతున్నాము. శ్రియాం వర్ధ సమాయుష్యమారోగ్యమాయుదాక్షోభమానం మహీయతే ధనం ధాన్యం పశుం భూకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ గంగమ్మ పాదాలు గోవింద గోవింద. గంగమ్మ మాతాకు, గంగమ్మ మాతాకు, గంగమ్మ మాతాకు.